రైట్, మిగతా డీటెయిల్స్ చూద్దాం. ఏపీలో జూన్ 4న జరిగే ఎన్నికల కౌంటింగ్ కు పోలీసుల అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేస్తున్నారు. ఎన్నికల కౌంటింగ్ దృష్ట్యా Anantapur జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ను పోలీసు అధికారులు అమలు చేస్తున్నారు. సమస్యాత్మక గ్రామాల్లో పర్యవేక్షణ చేస్తున్నారు. పోలీసు అధికారులు కేంద్ర బలగాలతో కవాతు నిర్వహించి గ్రామాల్లోని ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ డ్రోన్ కెమెరాలతో ఆయా ప్రాంతాల్లో పర్యవేక్షణ చేస్తున్నారు. ఇప్పటికే జిల్లాలో పలు ప్రాంతాల్లో అల్లర్లు, రాళ్లదాడులు జరిగాయి. ఈ నేపథ్యంలోనే కౌంటింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ గౌతమ్ శాలి తెలిపారు. జిల్లాలో 144 సెక్షన్ అమలులో ఉన్నందున ఎక్కడా ప్రజలు గుమిగూడదు అంటూ కూడా సూచించారు. ఎన్నికల కౌంటింగ్ రోజున అల్లర్లు, దాడులకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇందులో భాగంగా జేఎన్టీయూ చుట్టూ సుమారు 5 కిలోమీటర్ల మేర ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించారు. ఇక ఎలక్షన్ కోడ్ ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ హెచ్చరించారు. రౌడీ షీటర్లను జిల్లా బహిష్కరణ చేస్తున్నట్లు వెల్లడించారు. రేపటి నుంచి జూన్ 7వ తేదీ వరకు జిల్లా బహిష్కరించబోతున్నట్టు తెలిపారు. ఇక ఈ సందర్భంగా నగరంలో భారీగా బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక జూన్ 4వ తేదీన
మధు, ఏదైతే మన ఓట్ల లెక్కింపు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లతో పాటు పటిష్టమైన భద్రతను జిల్లా అధికార యంత్రాంగం చేస్తోంది. ఉమ్మడి Anantapur జిల్లాకు సంబంధించి Anantapur జేఎన్టీతో పాటు మరోవైపు సత్యసాయి జిల్లాలోని ఏదైతే లేపాక్షి గురుకుల పాఠశాలలో కూడా ఈ కౌంటింగ్ ఓట్ల లెక్కింపు ఏర్పాట్లకు అన్ని ఏర్పాట్లు చేస్తారు. రెండోది, Anantapur కు సంబంధించి చూసినప్పుడు మన తాడిపత్రి అల్లర్లను దృష్టిలో పెట్టుకుని కేంద్ర ఎన్నికల సంఘం తీవ్రంగా పరిగణించిన నేపథ్యంలో Anantapur జేఎన్టీయూ వద్ద చుట్టూ ఏదైతే 3 కిలోమీటర్ల మేర కూడా పూర్తిగా కూడా రెడ్ జోన్గా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. రెండోది, రేపటి నుంచి అంటే జూన్ 1వ తారీఖు నుంచి పూర్తి స్థాయిలో కూడా డ్రోన్ పర్యవేక్షణ ఉంటుంది. మరోవైపు ఏదైతే జిల్లా నగరంలో అయితే జిల్లా కేంద్రంలో ఉన్న పూర్తి స్థాయిలో కూడా అన్ని కెమెరాలను దాదాపు 100కు పైగా కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. ఈ కెమెరాల్లో పూర్తిగా కమాండ్ కంట్రోల్కి ఏదైతే అనుసంధానం చేసి ప్రతి కదలికని కూడా ఎప్పటికప్పుడు పసిగట్టేందుకు యుద్ధ ప్రాతిపదికన నగరంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. మరోవైపు డ్రోన్ పర్యవేక్షణ పూర్తిగా 3వ తారీఖు 4వ తారీఖు పూర్తి స్థాయిలో కూడా డ్రోన్ల పర్యవేక్షణలో ఉంటుంది. Anantapur నగరం అంతా కూడా డ్రోన్ల పర్యవేక్షణ ఉంటుంది. మరోవైపు జేఎన్టీయూ అంతా కూడా పూర్తిగా డ్రోన్ల పర్యవేక్షణ ఉంటుంది. మరోవైపు చుట్టూ 5 కిలోమీటర్ల పాటు ఈరోజు ఎవరైతే జిల్లా ఎస్పీ గౌతమిశాలి పూర్తి స్థాయిలో ఈ సమస్య ప్రాంతాలు పూర్తి కూడా జేఎన్టీయూ చుట్టుపక్కలంతా కూడా కౌంటింగ్ సమయంలో ఎలా ఉంటుంది ఏంటి అనేది పూర్తిగా కవాతు నిర్వహించారు. మరోవైపు జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న వందలాది మంది ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో వీరిని 1వ తారీఖు నుంచి 7వ తేదీ వరకు పూర్తిగా జిల్లా స్థాయి నుంచి బహిష్కరించారు. మరోవైపు ఎక్కడ కూడా గొడవలు జరగడానికి ఆస్కారమే లేకోకుండా ప్రతి ప్రాంతాన్ని ప్రతి గ్రామాన్ని, సమస్యాత్మక ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో పోలీస్ కంట్రోల్లోకి తీసుకుంటున్నారు. పోలీసు వలయంగా మార్చేశారు. మరోవైపు నిరంతరం ప్రతి వ్యక్తి కదలిక మీద కూడా నిఘా నీడ ఉంటుంది. అంటే జిల్లా వ్యాప్తంగా ఏదైతే కూడా గతంలో జరిగిన ఈ విధిని దృష్టిలో ఉంచుకొని ఎక్కడ కూడా ఒక చిన్న సంఘటన జరగడానికి కూడా అవకాశం లేకోకుండా పోలీసులు పటిష్టమైన భద్రత ఏర్పాటు చేశారు. మనం జేఎన్టీయూకి సంబంధించి చూస్తే పూర్తిగా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఏ ఒక్కరు కూడా జిల్లా అధికారు అనుమతి లేకుండా కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన పాసులు కలిగిన వారు మాత్రమే లోపలికి ప్రవేశించాల్సి ఉంటుంది. మరోవైపు రెండోది, నిత్యము ముగ్గురు అధికారులు, అంటే ప్రతి 8 గంటలకు ఒకరు అధికారులు మారుతూ ఉంటారు. నిత్యము పర్యవేక్షణ ఉంటుంది. పూర్తిగా కూడా కేంద్ర బలగాల, సాయుధ బలగాలను మోహరించారు. స్థానిక పోలీసులను బహిష్కరించారు. ప్రతి వచ్చి పోయే ప్రతి వ్యక్తిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాతకే లోపల అనుమతిస్తున్నారు. రెండోది వైపు ఇప్పుడే కూడా ఏదైతే బాణాకు సంబంధించి అంటే బాణసంచా పేలుడు కానీ అమ్మకాలు కానీ పూర్తిగా నిషేధించిన పరిస్థితి ఉంది. Anantapur నగరం పూర్తిగా 4వ తారీఖు నిర్మానుష్యంగా ఉంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా గుమికూడడానికి అవకాశం లేకోకుండా 144 Section అమలు చేస్తున్నారు. జేఎన్టీ చుట్టూ ఉన్న 3 కిలోమీటర్ల మేర రెడ్ జోన్ ప్రకటించడం జరిగింది. రెండో వైపు ఎవరైతే అల్లర్లకు పాల్పడేవారో వీరందరినీ కూడా కొంతమంది ఎక్కువగా అత్యంత సమస్య ఎవరైతే ఉన్నవారో వారందరినీ కూడా పోలీసులు ఆధీనంలోకి తీసుకుంటున్నారు. వారు ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేశారు. మరోవైపు మరికొంతమందిని పూర్తిగా జిల్లా బహిష్కరణ చేశారు. అంటే 7వ తారీఖు వరకు వారు జిల్లాలోకి బహిష్కరించడానికి అవకాశమే లేదు. అంటే ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని జిల్లా అధికారి యంత్రాంగం ఎవరైతే జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ కావచ్చు, ఎస్పీ జిల్లా గౌతమి శాలి కావచ్చు, అత్యంత కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఏ ఒక్కరి విషయంలో కూడా ఎన్నికల కమిషన్ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాల్సిందే. అంతకుమించి ఎవరైనా అతిక్రమిస్తే ఖచ్చితంగా కేసులు నమోదు చేయండి, కఠినంగా వ్యవహరించాలని చెప్పి కింది స్థాయి సిబ్బందికి కూడా హెచ్చరించడం జరిగింది. జిల్లా అధికార యంత్రాంగం ఈ విషయంలో మాత్రం కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ప్రతి దాన్ని కూడా ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. ఎవరు కూడా దీన్ని అతిక్రమించడానికి లేదని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో ఇప్పటికే దాదాపు ఆ జేఎన్టీయూ ప్రాంతంతో పాటు సమస్యాత్మక ప్రాంతాలన్నీ కూడా పోలీసు వలయంలోకి వచ్చేసాయి. మధు,
రవిచంద్ర అంటే చూసుకుంటే కొత్తగా పోలింగ్ ఏదైతే పోలింగ్ అయినా అలాగే కౌంటింగ్ కేంద్రాల వద్దగా కొత్తగా ఏమైనా నిబంధనలు పెట్టే అవకాశం ఉందా? ఎందుకంటే ఎలక్షన్ అయిన రోజు నుంచి కూడా అల్లర్లు చూసాం. ఒక 2 days 1 day back కూడా నాటు బొమ్మలు కూడా దర్శనమివ్వడం జరిగింది. కార్డన్ సెర్చ్లు నిర్వహిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఏదైతే కౌంటింగ్ కేంద్రాలు ఉన్నాయో దాని వద్ద కొత్తగా ఏమైనా పెట్టే ఉండే అవకాశం ఉంటుందా, నిబంధనలు పెట్టే అవకాశం?
ఖచ్చితంగా మధు, ఇప్పటికే ఏదైతే 2 రోజుల ముందుగానే పూర్తిగా మద్యం అమ్మకాలని ఖచ్చితంగా నిషేధించడం జరిగింది. బాణాసంచా అమ్మకాలు కానీ కాల్చడం కానీ అన్నది పూర్తిగా నిషేధించారు. మరోవైపు మనం కొత్తగా ఈ ఎన్నికల కౌంటింగ్ సంబంధించి చెప్పాలంటే పూర్తిగా జేఎన్టీయూ అంటే ఎన్నికల కౌంటింగ్ కేంద్రాలతో పాటు నగరం అంతా కూడా సీసీ కెమెరాల పరిధిలోకి వచ్చింది, కమాండ్ కంట్రోల్లో ఉంటుంది. నెంబర్ 2, డ్రోన్లు ఎగురుతూనే ఉంటాయి. అంటే ప్రతి క్షణము ప్రతి వ్యక్తి కదలిక కూడా డ్రోన్లో నిక్షిప్తమవుతుంటుంది, కమాండ్ కంట్రోల్కి వచ్చేస్తుంది. అంటే ఏ ఒక్కరు ఒక 5-6 మంది గుమికూడినా ఎక్కడ చిన్న అల్లరి జరిగినా కూడా క్షణాల్లో అక్కడికి చేరుకోవడానికి ఆ సమీపంలోనే పోలీసు బలగాలు కూడా మోహరించారు. అంటే ఏ ప్రాంతంలో సమస్యాత్మకంగా ఉంటుంది, ఆ సమస్యాత్మక ప్రాంతంలో విషయం తెలిసిన వెంటనే ఎంతసేపట్లో అక్కడికి చేరుకోవాలి, అంటే ఎంత వీలైతే అంత తొందరగా అక్కడికి చేరుకోవడానికి ఇట్లాంటి ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు యుద్ధ ప్రాతిపదికన జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకొని Anantapur నగరం చుట్టూ కూడా ఇప్పుడు వందలాది కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. రేపు సాయంత్రంలోగా నగరం అంతా కూడా కమాండ్ కంట్రోల్ పరిధిలోకి వచ్చేస్తుంది. రెండోది, ఎక్కడ ఏ మూడు ఏం జరిగినా కూడా నగరంలో క్షణాల్లో తెలిసిపోయే అవకాశం ఉంది కాబట్టి, రెండోది సీసీ కెమెరాలలో కూడా ప్రతి దృశ్యము నిక్షిప్తం అయిపోతుంది కాబట్టి గొడవలు చేసిన ఏ ఒక్కరు కూడా తప్పించుకోవడానికి అవకాశం లేదు. రెండోది, వాళ్ళ బయటికి రావడానికి వీలు లేదు ఫస్ట్. ఎందుకంటే ఖచ్చితంగా రౌడీ షీట్లు ఉన్న అందరినీ కూడా జిల్లా బహిష్కరణ చేశారు. 7వ తేదీ వరకు కూడా ఖచ్చితంగా వాళ్ళు జిల్లాలోకి రావడానికి అవకాశం లేదు. రెండో, దీంట్లో కూడా అందరికీ నోటీస్ ఇచ్చారు, కఠినంగా వ్యవహరించాలని స్థానిక పోలీసులు కూడా చెప్పడం జరిగింది. మరోవైపు అదనంగా పోలీసు బలగాలు కేంద్ర బలగాలు మోహరిస్తున్నాయి కాబట్టి ఏ ఒక్కరు కూడా కదలడానికి లేదు. పోలీసుల అనుమతి కానీ ఎన్నికల అధికార అనుమతి లేకుండా ఏ వ్యక్తి కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో కానీ కౌంటింగ్ కేంద్రంలో కానీ వచ్చే అవకాశమే లేదు. దీంతో ఖచ్చితంగా Anantapur జిల్లాలో ప్రశాంతంగా ఎన్నిక ఓట్ల లెక్కింపును నిర్వహించడానికి మాత్రం జిల్లా అధికారి యంత్రాంగం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తుందని చెప్పొచ్చు Madhu.
Right, thank you Ravichandra.